పరలోక మన్నా ఆగస్ట్ ఇరవై మూడు. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రేమ అత్యున్నతమైనది కాబట్టి ఇది అత్యధికముగా సహించునది. ఎందుకనగా విశ్వాసము అనుభవము చేత మనము సంపూర్ణముగా చూచి తెలుసుకొనినప్పుడు చివరికి వచ్చి వేయునా? మరియు అనుభవపూర్వకముగా నిరీక్షణ లేకుండా మనము అన్ని నిరీక్షణలను సుఖానుభవమును చేరునప్పుడు మన పరలోకపు తండ్రి యొక్క వాగ్దానములను సంపూర్ణత కలిగిన వారైన నిరీక్షణ అనుభవపూర్వకముగా ముగింపునకు రాదా? ఏమైనప్పటికీ ప్రేమ ఎన్నటికీ తప్పిపోదు, దానికి ప్రారంభమైనను లేదు. దేవుడు ప్రేమయై ఉన్నాడు మరియు ఆయన ప్రారంభము లేకుండా ఉన్నాడు. కాబట్టి ప్రేమ ప్రారంభము లేకుండా ఉన్నది. ఎందుకనగా ఇది ఆయన గుణము, ఆయన ఇష్టము మరియు ఆయన శాశ్వతము సహించును. కాబట్టి ప్రేమ శాశ్వతముగా సహించును. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము ఏడు నుండి పదమూడవ వచనము. రీప్రింట్ నంబర్ మూడు వేల నూట యాభై ఒకటి.
అందరికీ నమస్కారం. ఈనాటి మన లోతైన విశ్లేషణకు స్వాగతం. మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు ఇరవై మూడవ తేదీ వ్యాఖ్యానాన్ని చూస్తున్నాం. ముఖ్యంగా వన్ కొరింథీయులు పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. కాబట్టి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. ఆ ఇక్కడ మన లక్ష్యమేంటంటే అసలు విశ్వాసం, నిరీక్షణ కూడా ముఖ్యమే కదా. మరి ప్రేమ ఎందుకు అన్నిటికంటే గొప్పది, శ్రేష్టమైనది అని ఈ మూల గ్రంథం చెప్తుందో అర్థం చేసుకోవడం. ఈ వచనం చాలా సూటిగా ఉంది, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే అని. ఎందుకని? అసలు ఎందుకు ప్రేమంత గొప్పది? ఇక్కడే కొంచెం ఆసక్తికరంగా మారుతుంది కదా. ఈ మూల గ్రంథం ప్రకారం విశ్వాసం, నిరీక్షణ ఇవి కొంతకాలమే ఉంటాయని, తాత్కాలికమని అనిపిస్తోంది.
నిజమేనా?
అవును అవును ఆ సూచన స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, విశ్వాసం ఎందుకు అంతమవుతుంది అంటే, మూలం చెప్పేదాన్ని బట్టి మనం దేన్నైతే నమ్ముతున్నామో దాన్ని పూర్తిగా చూసినప్పుడు, సంపూర్ణంగా తెలుసుకున్నప్పుడు ఇక నమ్మాల్సిన పనుండదు కదా. అప్పుడు చూడటమనేది విశ్వాసం స్థానాన్ని తీసుకుంటుంది. అంటే దాని ఉపయోగం పూర్తయ్యాక అది సహజంగా ముగుస్తుంది అన్నమాట.
ఓ సరే. అంటే విశ్వాసమనేది చూడని వాటిమీద ఆధారపడుతుంది కాబట్టి చూసిన తర్వాత దాని అవసరముండదు. ఒక గమ్యానికి చేర్చే దారిలాంటిదనమాట. గమ్యం చేరాక దారి ప్రాధాన్యత మారుతుంది.
మరి నిరీక్షణ విషయంలో కూడా ఇదేనా? మూలమేం చెబుతోంది?
సరిగ్గా అదే తర్కం. మూలం నిరీక్షణ కూడా అదే వర్తింపజేస్తుంది. మనం దేనికోసమైతే ఆశతో ఎదురుచూస్తున్నామో ఆ ఆశలన్నీ ఫలించినప్పుడు, మనం కోరుకున్నవన్నీ మనకు దొరికినప్పుడు, ఇంకా చెప్పాలంటే దేవుని వాగ్దానాలన్నీ నెరవేరినప్పుడు ఇక ఎదురుచూడాల్సిన అవసరమే ఉంటుంది? అప్పుడు నిరీక్షణ కూడా దాని గమ్యాన్ని చేరుకున్నట్లే. వాస్తవికత అనేది ఆశ స్థానంలోకి వస్తుంది. దానితో నిరీక్షణ పాత్ర కూడా పూర్తవుతుంది.
ఓకే, అర్థమైంది. అంటే ఈ మూలం ప్రకారం విశ్వాసం, నిరీక్షణ రెండూ కూడా ఒక లక్ష్యాన్ని చేరడానికి ఉపయోగపడేవి.
హ్మ్. హ్మ్.
వాటి పని అయిపోయాక అవి ముగుస్తాయి. కాని ప్రేమ గురించి మాత్రం నిలుచును అని, ఇంకా శ్రేష్టమైనది అని అంత ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు? ప్రేమ విషయంలో మూలమేం భిన్నంగా చెప్తోంది?
ఆ, అదే అదే ఇక్కడ చాలా ముఖ్యమైన తేడా. మూలం చాలా గట్టిగా చెబుతుంది, ప్రేమ ఎన్నటికీ తప్పిపోదు అని. కొన్ని అనువాదాల్లో ప్రేమ శాశ్వతకాలముండును అని కూడా ఉంటుంది. దానికి అంతం లేదు. ఇంకా లోతుగా చూస్తే ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రేమకు అంతం లేకపోవడానికి కారణం దానికి ఆరంభం కూడా లేకపోవడమే.
ఒక్క నిమిషం. ప్రేమకు ఆరంభం లేదంటారా? ఇది నిజంగా చాలా లోతైన విషయం కదా. కొంచెం ఆ, ఆశ్చర్యంగా కూడా ఉంది. సాధారణంగా గుణాల గురించి అలా ఆలోచించం మనం. మరి ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం దీన్ని ఎలా వివరిస్తోంది? అసలు ప్రేమకు ఆరంభం ఎలా ఉండదు?
హ్మ్, ఇది నేరుగా దేవుని స్వభావంతో ముడిపడి ఉంది. అంటే ఒక యోహాను నాలుగు ఎనిమిదిలో దేవుడు ప్రేమయున్నాడు అని ఉంది కదా, దాన్ని ఆధారంగా చేసుకుని వివరిస్తోంది. దేవునికి ఎలాగైతే ఆరంభం లేదో, ఆయన శాశ్వతుడో, అలాగే ఆయన స్వభావమైన ప్రేమకు కూడా ఆరంభం లేదు. ప్రేమ అనేది దేవుడు సృష్టించిన వస్తువు కాదు, అది ఆయన ఉనికిలోనే ఉంది. ఆయన నైజమనమాట.
ఓ, ఇప్పుడు బాగా అర్థమైంది. అంటే ఈ మూలం ప్రకారం ప్రేమ కేవలం ఒక మంచి గుణం లాంటిదో లేక ఒక భావోద్వేగమో కాదు. అది దైవీకమైనది, శాశ్వతమైనది. దేవుడు ఎప్పటికీ ఉంటాడు కాబట్టి ఆయన సారాంశమైన ప్రేమ కూడా ఎప్పటికీ ఉంటుంది. విశ్వాసం చూడటంలో అంతమవుతుంది, నిరీక్షణ పొందడంలో అంతమవుతుంది. కాని ప్రేమ మాత్రం దేవునిలాగే నిలిచి ఉంటుంది. బహుశా అందుకే అన్నిటికంటే గొప్పది అన్నారా?
ఖచ్చితంగా. అవును, ఈ వ్యాఖ్యానం చెప్పేదదే. ప్రేమ గొప్పతనమంతా దాని శాశ్వతత్వంలోనే ఉంది. చూడండి, విశ్వాసం మనల్ని దేవుని దగ్గరికి నడిపిస్తుంది. నిరీక్షణ భవిష్యత్తు వైపు ఆశతో చూసేలా చేస్తుంది. మంచిదే. కాని ప్రేమ అనేది అది దేవునితో, మన తోటివారితో మనకున్న సంబంధానికి అసలైన సారం.
కాలానికి అతీతమైనది. విశ్వాసం, నిరీక్షణ మన ప్రయాణంలో ముఖ్యమైన మెట్లు లేదా సాధనాలు అనుకుంటే, ప్రేమ అనేది ఆ ప్రయాణం యొక్క గమ్యం, ఇంకా స్వభావం కూడా.
కాబట్టి మనం ముగింపుకు వస్తున్నామనుకుంటా. ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం ప్రకారం వన్ కొరింథీలు థర్టీన్ థర్టీన్లో ప్రేమను అన్నిటికంటే గొప్పదిగా చెప్పడానికి ముఖ్య కారణం దాని అంతం లేని శాశ్వతమైన స్వభావమే. విశ్వాసం, నిరీక్షణ వాటి పని పూర్తయ్యాక ముగిసిపోతాయి. కాని ప్రేమ దేవుని స్వభావంలాగే ఎప్పటికీ నిలిచుంటుంది.
అవును, సరిగ్గా అదే. మరి ఈ విశ్లేషణ చివర్లో ఒక ముఖ్యమైన ప్రశ్న మన ముందుంచుతోంది కదా. ఈ మూల గ్రంథం దృక్కోణంలోంచి చూస్తే, ప్రేమ దేవుని స్వభావం వలె శాశ్వతమైనది కాబట్టి, దానికి ఆరంభం, అంతం రెండూ లేనందున, మన రోజువారీ జీవితంలో మనం విశ్వాసం చూపించడంతో, నిరీక్షణతో ఉండడంతో పోలిస్తే, ప్రేమను చూపించడం, ప్రేమించడం, దీని ప్రాముఖ్యత లేదా స్వభావం ఎలా మారుతోంది? ఆ శాశ్వతత్వం అనేది మనం ప్రేమను ఆచరణలో పెట్టడానికి ఎలాంటి లోతైన అర్థాన్నిస్తోంది? ఇది మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం.